Hello friends, welcome to Padma Nadiminti Talesకి. పొద్దునే నిద్ర లేవడం మంచిదా కాదా? ఎప్పుడు నిద్ర లేవాలి? ఇన్నాళ్ళు నేనే చెప్పాను పొద్దునే నిద్ర లేవాలి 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 అని. అంటే నేను అప్పుడు చదివిన చెప్పాను. అయితే వాడు మంచి టాపిక్ దొరికిందండి. పొద్దునే ఎవరు నిద్ర లేస్తారు, ఎవరు నిద్ర లేవరు, లేస్తే ఎవరు లేస్తే ఎంత లాభం ఎంత నష్టం. అంటే లేటుగా కూడా నిద్ర లేవచ్చుటండి. అయితే కెరీర్లోని బాగా ముందుకు దూసుకుపోవాలంటే ఎలాంటి వాళ్ళు పొద్దున్న లేస్తే సక్సెస్గా కెరీర్లో ముందుకెళ్తారు, ఎలాంటి వాళ్ళు వెళ్ళలేరు, వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకుందాం. చాలా చిన్న పాయింట్స్ కొన్నే ఉన్నాయి, కానీ వాళ్ళు చదివిన పుస్తకంలో చెప్తున్నాను మీకు. ఎంత బాగున్నాయి నిజంగా కదండి. ఇన్నాళ్ళు గుడ్డిగా ఏంటంటే పొద్దునే లేచిపోండి, బ్రహ్మీ ముహూర్తంలో లేచిపోండి చెప్పిస్తారండి అందరూ. ఏమని అంటే ఇది అందరికీ వర్తిస్తుంది. ఎవరు ఉద్యోగరీత్యా ఎవరు ఎంత కష్టపడతారో, ఎవరి పని బట్టి వాళ్ళ టైమింగ్స్ వాళ్ళు ఫిక్స్ చేసుకోవాలి అని చెప్పారండి వాళ్ళు. నేను చదివిన పుస్తకంలోది అదే మీకు చెప్తున్నాను చూడండి. ఎవరికి ఇది ఎలా ఉపయోగపడితే వాళ్ళు అలా తీసుకొని వాడుకోండి ఈ విషయాన్ని. నేను ఎవరికి ఎలా చేస్తే సుఖంగా ఉంటుంది, ఎవరి ఇందులో చెప్పినట్టుగా వాళ్ళ జీవన విధానాన్ని మలుచుకుంటూ ఇలా చేసుకోండి, ఇలా నిద్రపోండి, ఇందులో వినండి, వీలైతే పాటించండి, లేకపోతే లేదు, అంతేనా? చలో వీడియోలోకి చూడండి. ఇంట్లో పెద్దవాళ్ళం, పేరెంట్స్, మా చిన్నప్పుడు మా పేరెంట్స్, ఇప్పుడు మేము మా పిల్లల్ని, మా పిల్లలు వాళ్ళ పిల్లల్ని, ఇలా తరతరాలుగా ఏమిటి, ఒరే లేవండి రా, దరిద్రం రా, పొద్దునే నిద్ర లేకపోతే ఇంటికి దరిద్రం, లేవాలి, సూర్యోదయం రాకుండా పళ్ళు తోముకోవాలి, ఇంటి ముందు ముగ్గు వేయాలి, ఆడవాళ్ళకైతే అది రకరకాలుగా చెప్తూనే ఉంటారండి. మీరు పొద్దునే లేచారనుకోండి, మీరు భలే సక్సెస్ అయిపోతారు జీవితంలో, మీరు ఊహించని స్థాయిలోకి వెళ్ళిపోతారు, బ్రహ్మీ ముహూర్తం అంటే మాట అనుకుంటున్నారా, ఇలా ఎవ్వరికి తోచిన విధంగా వాళ్ళు మాకు చెప్పారు. మేము మా పిల్లలకి చెప్పాం, మా పిల్లలు వాళ్ళ పిల్లలు చెప్తున్నారు. అంతే తప్ప ఇది ఎవరికి ఎలా వర్తిస్తుందో అన్నది ఏ రోజు ఎవరూ ఆలోచించలేదు. ఇవాళైతే ఒక అధ్యయనంలో తెలిసిందనమాట, నేను చదివిన పుస్తకంలోని అందరూ పొద్దునే నిద్ర లేవక్కర్లేదండి. ఎవరు లేవాలి, ఎవరు లేవక్కర్లేదు, ఏ టైప్ ఆఫ్ పీపుల్స్ అన్నమాట, ఏ టైప్ ఆఫ్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళు లేవాలి, ఎవరు లేవక్కర్లేదు. అలాగే పెద్దవాళ్ళకు కూడా ఎలాంటి వాళ్ళు లేవాలి, ఎలాంటి వాళ్ళు లేవకూడదు, ఇలాంటివన్నీ విందాం. కొన్ని పాయింట్స్ మాత్రమే. కొంతమందికి అండి పొద్దున్న నిద్ర లేవడం వర్తిస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద అంటే యాపిల్ సీఈఓలు వాళ్ళందరూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పొద్దు పొద్దున్న నిద్ర లేచారు కాబట్టి జీవితంలో అంత సక్సెస్ అయిపోయారట. ఎవరెవరంటే యాపిల్ సీఈఓ ఒకతను, తర్వాత మా అమెరికన్ జార్జ్ బుష్ ఒకతను, ఇలాగనమాట. కొంతమంది వాళ్ళు పొద్దునే లేవడం వల్లే సక్సెస్ అయ్యారు అని చెప్తున్నారు. మరి సక్సెస్ అలా లేచినా కూడా లేటుగా లేచిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళ సంగతో వాళ్ళు కూడా ఉంటారు. అందరూ పొద్దునే లేచిపోరు కదా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా. అంటే మ్యాక్సిమం అందరూ ఏంటంటారంటే అలా పొద్దునే లేచే సక్సెస్ అవుతాం, బద్ధకం ఉండదు, హ్యాపీగా తిరుగుతాం, అంటే రాత్రంతా పడుకున్న వాళ్ళకి ఫ్రెష్గా ఉంటాము అని అలా చెప్పేవారండి. అయితేను ఫేస్బుక్ సీఈఓ మార్క్ జాకర్బర్గ్ అనే అతనట చాలా లేటుగా నిద్రలేస్తాడట, కానీ ఆయన చాలా సక్సెస్ సాధించాడు. మరి అతను నిద్ర లేటుగా లేచాడు, ఎలా సక్సెస్ సాధించాడు తెలుసుకోవాలి కదా మనం. అతను ఒక్కడే కదండి, అలాంటి వాళ్ళు చాలామంది సక్సెస్ సాధించిన వాళ్ళు ఉన్నారు. ఎవరెవరు వాళ్ళు సాధించారు, ఏమిటి సాధించారు తెలుసుకుందామా? అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అందరికీ పొద్దునే నిద్ర లేవాల్సిన అవసరం లేదు. కొన్ని రకాల ఉద్యోగస్తులకి లేవక్కర్లేదు, వాళ్ళకి నిద్రపోవాలి. వాళ్ళు అంత టైం ఎంత టైం కావాలో నిద్ర అంతా పోవాలి. కొంతమంది రాత్రి 12, 1 గంట దాకా వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు పడుకునేదే 1 గంట 2 పడుకుంటే పొద్దున్న 4:30 5కి లేచిపోతే వాళ్ళు నిద్ర ఎక్కడ సరిపోతుందండి? నెక్స్ట్ డే వాళ్ళు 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 వర్క్ చేయాలా, షిఫ్ట్ డ్యూటీలు వాళ్ళు ఉంటారు. వాళ్ళు షిఫ్ట్ డ్యూటీలు వాళ్ళు రాత్రి సాయంత్రం 6 నుంచి రాత్రి 12 దాకా పనిచేస్తారు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళు పడుకున్న 1 గంట 2 అవుతుంది. ఇంకా వాళ్ళు ఎప్పుడు అది నిద్ర ఎలా సరిపోతుంది? మళ్ళీ పొద్దునే లేచిపోతాను, నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళు డ్యూటీ చేయాలంటే వాళ్ళు ఫ్రెష్గా ఉండాలి. ఫ్రెష్గా ఉండాలంటే కనీసం వాళ్ళు 8 గంటల నిద్ర ఉండాలి, ఉంటేనే వాళ్ళు చేయగలుగుతారు. అంతేగాని ఏదో లేచిపోమన్నారు కదా అని 2 గంటల పడుకొని 4:30 5కి లేచిపోయి అలిసిపోయి ఇక అంటే ఉద్యోగం మీద కాన్సన్ట్రేషన్ పెట్టక నానా రకాల సమస్యలతోటి ఎదురవుతాయి, హెల్త్లు పాడైపోతాయి అన్నమాట. కాబట్టి ఎవరు ఉద్యోగ రీత్యా బట్టి వాళ్ళు లేవాలి, వాళ్ళ ఉద్యోగ టైమింగ్స్ బట్టి వాళ్ళు లేవాలి. తర్వాత సక్సెస్ అన్నది ఎవరి సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకు ఉంటుందండి. కొంతమంది అదే పొద్దున్న లేచిన కొంతమంది సక్సెస్ అవ్వకపోవచ్చు, 10 గంటలకు లేచిన వాళ్ళు ఇంకా లైఫ్లో బాగా సక్సెస్ అవ్వచ్చు. అది సక్సెస్ అన్నది 4 బ్రహ్మీ ముహూర్తంలో లేచిపోతే అయిపోతారు. పొద్దునే 7 గంటల నిద్ర లేవాలి, సూర్యోదయం ముందే పళ్ళు తోముకోవాలి, స్నానం చెయ్యాలి, ఇవన్నీ అనేది ఉట్టిది అనమాట. ఇప్పుడు దీన్ని బట్టి వాళ్ళు చదివిన దాన్ని బట్టి అంటే ఉండొచ్చు కొంతవరకును, కానీ సక్సెస్ అనేది మన సామర్థ్యం మీద ఉంటుంది. ఏదైనా నువ్వు 4-5 గంటలు లేచిపోయినా నువ్వు పనిలో తెలివితేటలు బుర్ర ఉపయోగించకుండా నువ్వు కష్టపడకుండా ఉంటే నువ్వు సక్సెస్ సాధించలేవు. అలా కాకుండాను మనం ఏంటంటే మన బుర్రలో 8 గంటలే 10 గంటలే ఆ ఉన్న కొంచెం టైము కాన్సన్ట్రేషన్తో పనిచేసి సక్సెస్ చేస్తే సక్సెస్ సాధించగలవు. బుర్ర ఎక్కడో పెట్టి నా 10 గంటలు పని చేయడం కన్నా 2-3 గంటలు కాన్సన్ట్రేషన్తో ఆ పని మీదే గొప్ప దీక్షగా చేస్తే గ్యారంటీగా సక్సెస్ సాధిస్తారు. దానికి ఏంటి, పొద్దున్న నిద్ర లేవాలి ఏం లేదు, 10 గంటలకు నిద్ర లేచినా 11 గంటలకు నిద్ర లేచినా వాళ్ళ ఆఫీస్ టైం బట్టి వాళ్ళు నిద్ర లేచి వాళ్ళు ఫ్రెష్ అయ్యి వాళ్ళు డ్యూటీలో శ్రద్ధగా చేశారనుకోండి దీక్షగాను, గ్యారంటీగా సక్సెస్ అవుతారనమాట. దీన్ని బట్టి ఏమైంది అర్థమైంది మనకి, పొద్దునే లేవక్కర్లేదు ఇలాంటి వాళ్ళు. అయితే ఈ రీసెర్చ్ల వల్ల తెలిసింది ఏంటంటే, కొంతమంది మధ్యాహ్నం చాలా చురుగ్గా ఉంటారట, కొంతమంది పొద్దున్న డల్గా ఉండి మధ్యాహ్నం చాలా చురుగ్గా ఏ పనైనా చాలా చక్కచక్కగా చురుగ్గా చేస్తూ సక్సెస్ సాధిస్తారట.
కొంతమంది రాత్రిపూట అలా చురుగ్గా ఉంటారు, పొద్దున్నంత యాక్టివ్గా రాత్రి ఉండి పనిచేసి అసలు చికాకు పడకుండా ఎంతో యాక్టివ్గా ఎంతో చక్కగా చకచక పనిచేసి ఉంటారట. అది ఎవరి బాడీ స్ట్రక్చర్, ఎవరి మైండ్ బట్టి వాళ్ళకు ఉంటుంది, ఎవరి వర్క్ టైంలు బట్టి వాళ్ళకి అలా ఉంటుంది అన్నమాట. ఏది కూడా గుడ్డిగా ఫాలో అవ్వకూడదు అని ఇవాళ ఈ పుస్తకం చదివినారో నాకు అర్థమైంది. ఎందుకు అంటే మనం సెంటిమెంట్గా ఫీల్ అయిపోతాం, లేచిపోతాం. పొద్దున అమ్మ వాళ్ళు లేచిపోయారు, వాళ్ళు అందుకే అంత సక్సెస్ సాధించారు, మనం ఏమిటి ఇంకా పడుకున్నాం, మనం ఏమీ చేయట్లేదు, మన టైం వేస్ట్ అయిపోతుంది, మనం 10 గంటల 8 గంటల దాకా పడుకున్నాం, బ్రహ్మముహూర్తం లేదు, 6 గంటలు లేచి ఆవిడ పూజ చేసిస్తుంది, నేను పూజ చేయలేకపోతున్నాను అనుకుంటూ ఉంటాం. నేను కూడా అనుకుంటూ ఉంటాను. కానీ అక్కడ అది కాదండి. నాకు రాత్రి 12, 1 గంటలకు నిద్ర పడుతుంది. నేను బ్రహ్మముహూర్తం వెళ్ళేస్తాను, లేచిపోతాను. బలవంతంగా కళ్ళు నిలిపేసుకొని బలవంతంగా లేచిపోయి స్నానం చేసి ఏవో పూజలు అవి ఆవిడ చేసిస్తుంది, నేను పోటీ పడి చేసిస్తాను. కానీ ఏమవుతుంది, రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల ఆ చేసే పూజ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, భక్తి ఉండదు, ఏముండదు. ఆవిడ చేస్తోంది కాబట్టి నేను చేసేయాలి, మొక్కుబడిగా చేసేయడం. అంతేగాని చేసిన 10 నిమిషాలు 5 నిమిషాలు కాన్సన్ట్రేషన్ చేసి ఆ దేవుడి మీద శ్రద్ధ భక్తి పెడితే మన సమస్యలు తీరితే మనకి ఆనందంగా మానసిక ఆహ్లాదం కలుగుతుంది. అలా కాకుండా వాళ్ళు చేశారు, మనం కూడా 4 గంటలు లేచిపోయి రాత్రి 2 గంటలు పడుకొని రాత్రి పొద్దున్న 4 గంటలు లేచిపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది. అక్కడ నువ్వు పూజ మీద కాన్సన్ట్రేషన్ చేయలేవు, ఏ పుస్తకాలు చదువుతానో చదవలేవు. ఎప్పుడు అయిపోతుందా ఈ పూజ, ఎప్పుడు 8 అయిపోతుందా, బ్రేక్ఫాస్ట్ చేస్తామా, 9 అయిపోతుందా, ఇలా వంట వండి అక్కడ పెట్టిద్దామా, వెళ్ళిపోయి మంచం ఎక్కి పడుకుందామా, ఇదే చేస్తూ ఉంటాం. చెప్పాను కదా ఇదివరకు కూడా, ఇరిగమ్మ తీగ చుట్టుకుంటే పొరుగమ్మ ఊరేసుకుంది అన్నట్టు ఆ అమ్మ చేసింది ఈ అమ్మ చేయడం, ఎవరికి ఈ అమ్మకి సూట్ అవ్వకపోవడం. అందుకని ఎవరికి ఏది సూట్ అవుతుందో ఎవరి టైమింగ్స్లో వాళ్ళు చేసుకోండి. ఒకళ్ళు చేశారని ఒకళ్ళు మనం చేయొద్దు. ఒకళ్ళు గంటల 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 పూజలు చేస్తారు, మనం చేయలేము. చేయలేని వాళ్ళు వదిలేయండి. కొంతమంది గంటలు గంటలు పారాయణలు చేస్తారు పుస్తకాలు పట్టుకొని, మనం చేయలేము, వదిలేయండి. మీకు ఎంత చేతనవునో అంతే చెయ్యండి. రోజుకు ఒక పేజీయే చదవగలిగితే ఒక పేజీయే చదవండి. ఆవిడ రోజు ఒక చాప్టర్ చదువుతుంది, నేను చదవలేదు అనుకోకండి. మీకు ఎంత శక్తి ఉందో దేవుడి మనిషికి ఒక రకమైన శక్తి ఇస్తాడు. మీకు ఇంకో దాంట్లో ఇవ్వచ్చు, ఇందులో ఇంతే ఇవ్వచ్చు. కొంతమంది ఆధ్యాత్మికంగా బాగా ఎదిగిపోతారు, అది వాళ్ళ అదృష్టం అండి, వాళ్ళు చేసుకున్న అదృష్టం కాబట్టి వాళ్ళు ఎదుగుతారు. అంటే మీరు మనం చేయని వాళ్ళని దురదృష్టవంతులు అంటే కాదండి, మనకు రకమైన మార్గం చూపించాడు. అందరూ ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతారు, మన మార్గాలు మనం అనమాట. మనకిచ్చిన మార్గాన్ని మనం సవ్యంగా తీసుకెళ్ళిపోవడమే, అది మనం ఆధ్యాత్మికంగా వెళ్ళినట్టే. మనకిచ్చిన పని మనం సంతోషంగా, మనకి ఈరోజు ఈ పని ఉంటుంది, ఆఫీస్ పనో ఇంటి పనో ఏదన్నా సంతోషంతో ధైర్యంతో హ్యాపీగా చేసామనుకోండి, మనస్ఫూర్తిగా చేసామనుకోండి, ఇందులో సక్సెస్ సాధించామనుకోండి, అంతే కదా. మనం మన మార్గంలో మనం సక్సెస్ సాధించాము, వాళ్ళు ఆధ్యాత్మికంగా సక్సెస్ సాధించారు. కొంతమంది స్పోర్ట్స్ మెన్లు స్పోర్ట్స్ ఉమెన్లు అంటారా, వాళ్ళు అందులో సక్సెస్ సాధిస్తారు. ఇలా ఎవరి మార్గం వాళ్ళదండి.
అయితే వీళ్ళెందుకు పొద్దునే కొంతమంది వేస్తారంటే, కొంతమంది సెలబ్రిటీస్, అయితే పెద్ద పెద్ద వాళ్ళు, ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు అంటే పొగలల్లా సీఈఓలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పర్సనల్ పనులు చేసుకోవాలన్నా ఏమైనా చేసుకోవాలన్నా పొగలల్లో టైం ఉండదు. లేస్తారా, తయారవుతారా, గబగబా 9 10 ఆఫీస్కి వెళ్ళిపోతారు. మళ్ళీ రాత్రే 10 11కి వస్తారు. వాళ్ళు వాళ్ళ పనులు ఎప్పుడు చేసుకుంటారండి? చేసుకోలేరు. వాళ్ళు ఎర్లీగా రాత్రి వస్తారు, ఎర్లీ బెడ్ వెళ్తారు, ఎక్కుతారు. కానీ పొద్దున ఎర్లీగా లేస్తారు. లేచి ఏం చేస్తారు? వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేస్తారంటే జిమ్ చేస్తారు, వ్యాయామం చేస్తారు, ఎక్సర్సైజులు చేస్తారు, లేదు అంటే వాకింగ్ వెళ్తారు. ఏదో ఒకటి వాళ్ళ కోసం వాళ్ళు చేసుకుందుకు వాళ్ళు లేస్తారు. అదొక పాయింట్. రెండోది ఏంటంటే వీళ్ళందరికీ రాత్రి మెయిల్స్ వస్తాయి, ఏవో వస్తూ ఉంటాయి కదా, ఆ మెయిల్స్ అవి చూసుకోరు, పొగలల్లా వచ్చినవి ఏమీ చూసుకోరు. ఆ తెల్లారగట్లు వేస్తే ప్రశాంతంగా వాతావరణం ఉంటుందంటే డిస్టర్బెన్స్ ఉండదు. వీళ్ళు మాట్లాడుతున్నారా, వాళ్ళు మాట్లాడుతున్నారా, వీళ్ళు చేస్తున్నారా అని మనం ఏంటంటే కాన్సన్ట్రేషన్ తగ్గిపోతుంది ఎవరన్నా పక్కన మాట్లాడుతుంటే. అలా డిస్టర్బెన్స్ లేకుండా తెల్లవారుజాము కూర్చొని వాళ్ళ పని అంతా ప్రశాంతంగా ఆ 3 గంటలు అవ్వాల్సిన పని అరగంటలోని గంటలోని పూర్తి చేసుకొని పెట్టేస్తే వాళ్ళు ఎంతో హ్యాపీగా కనిపిస్తారండి. అయితే దాన్ని బట్టి మనం ఏమనుకుంటాం, వీడు పొద్దునే లేవబట్టి అంత హ్యాపీగా ఉన్నారనుకుంటాం. కాదండి, ఇగో ఇలా చేయబట్టి వాళ్ళ పనులు ఇలా టైం టేబుల్ ప్రకారం వేసుకొని ఇలా చేయబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా కనిపిస్తారు. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఒక్కొక్క వాళ్ళ బాధ్యత బట్టి, వాళ్ళ పనులు బట్టి, వాళ్ళ ఆఫీస్ బట్టి వాళ్ళకి ఒక్కొక్కలాగా బాడీ వాళ్ళకి అలాగా తయారై ఉంటుంది. వాళ్ళ అంటే బాడీ తయారవడం అంటే మానసికంగా మెంటల్గా మనం అలా మన టైం టేబుల్ అంతా వేసేసుకుంటాం. ఇప్పుడు ఆటోమేటిక్గా బాడీ అలా తయారైపోతుంది మనకు కూడా అనమాట. మనం కూడా అలా ఏ టైంకి లేవాలి, ఏ టైంకి పడుకోవాలి, ఏ టైంకి చూడాలి, ఏ టైంకి తినాలి, ఏ టైం చెయ్యాలి, ఇవన్నీ ఒక టైం టేబుల్ వేసుకుంటే రోజు పొద్దున్న లేచి మనకి ఎవరైనా వెనకాతల ఆడవాళ్ళం ఉన్నాం, పొద్దున్న లేచి ఎవరైనా వెనకాతల నువ్వు ఈక పళ్ళు తోముకో, ఈ కాఫీ కలుపు, ఈ టీ కలుపు, ఈ పాలు ఇయ్యి, లేదంటే వంట పండు ఎవరు చెప్పరు మ్యాక్సిమం పెద్దవాళ్ళకైతేను. ఎందుకంటే ఎవరి పని వాళ్ళు రొటీన్గా లేస్తామా, పళ్ళు చదువుకుంటామా, పాలు పెడతామా, ఈ వీధిలో ముగ్గేస్తాం, ఇవన్నీ ఏంటి రొటీన్ ఎలా అయిపోతాయో వాళ్ళకి అంతేనండి. కాబట్టి ఎవరికి ఏ టైంలో పని మీరు పని చేశారో ఆ టైంలో సక్సెస్ అవుతున్నారనుకోండి, ఆ టైంని ఫిక్స్ చేసుకోండి. అంతేగాని వాళ్ళు పక్క వాళ్ళు పొద్దున్న లేచారా మధ్యాహ్నం లేక మనం కూడా మధ్యాహ్నం లేచి పని చేద్దాము ఇలా అనుకోకండి. మీరు మీ పని మీ వ్యవహారాలు ఏ టైంలో చేస్తే సక్సెస్ అవుతాయో ఆ టైంలో మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయండి. చేస్తే మీరు ఇంకా ఇంకా సక్సెస్ అవుతారు. అయితే మీరు అడగచ్చు, ఉదయం నిద్ర లేవడం వల్ల లాభాలా నష్టాలు? లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే ఉదయం మన పొద్దునే నిద్ర లేచామనుకోండి, ఎక్సర్సైజులు చేయొచ్చు, వ్యాయామం చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, యోగా చేయొచ్చు, మీ ఇష్టం, ఎవరికి ఏది అలవాటు ఉందో అది చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల అంటే మన ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, మన బాడీ ఫిట్గా ఉంటుంది. ఎక్సర్సైజులు వీటి వల్ల బాడీ ఫిట్నెస్ వస్తుంది కదా. ఇన్ని కారణం ఇంకా ఎన్నెన్నెన్నో ఉంటాయండి పొద్దునే నిద్ర లేవడం వల్ల లాభాలు.
ఇంకో పాయింట్, పొద్దున్న నిద్ర లేవడం అంటే ఒక లక్ష్యం, ఒక ప్లాన్ వేసుకోవడం జీవితంలోనే. అంటే ఆవేళ పొద్దున్న లేచి నుంచి రాత్రి దాకా సాయంత్రం దాకా మనం ఏం చేసుకోవాలో ప్లాన్ వేసుకుంటాం అనుకోండి. ఆ ప్లాన్ వేసుకోవడంతో ఆ ప్లాన్ ప్రకారం మీరు పనులు చేశారనుకోండి, జీవితంలో సక్సెస్ సాధిస్తారు. అసలు రోజంతా ప్లాన్ ఏం చేయాలి, ప్లాన్ వేయడానికి కొంచెం అరగంట ముందు లేచామనుకోండి, ఆ ప్లాన్ వేయడానికి టైం దొరుకుతుంది. ఆ టైం ప్రకారం మనం నడుచుకున్నాం అనుకోండి, సక్సెస్ మన వెనకాతలే ఉంటుందన్నమాట. అదే బద్దకించి ఇంకో అరగంట పడుకున్నాం అనుకోండి, ఏ పని చేయడానికి టైం ఉండదు, ఏ ఆలోచనకి టైం ఉండదు. అప్పుడు అన్నిటికీ ఆలోచిస్తూ మనం వెనకంజ ఉంటాము. మనకన్నా మంచి ప్లాన్గా ప్రిపేర్ అయిన వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారనమాట. అయితే ఇప్పుడు మనకందరికీ ఎవరి ఏజ్ బట్టి అన్ని గంటలు నిద్ర కావాలి అని అంటారు, అందరికీ తెలిసిన విషయం ఇది. నేను మళ్ళీ వేరే వేరేగా టైమింగ్స్ ఏమీ చెప్పక్కర్లేదు. ఎవరి ఏజ్ బట్టి ఎవరికి ఎన్ని గంటలు నిద్ర కావాలో అన్ని గంటలు నిద్రపోండి తప్పకుండాను. నిద్రపోతే ఏంటంటే, ఇది పెద్దవాళ్ళకి ముఖ్యంగా చెప్తున్నది ఏంటంటే, మా అయ్యో కొడుకు కోడల దగ్గర, కూతురు అల్లుడి దగ్గర ఉండి వాళ్ళు ఏమనుకుంటారో మనం లేవకపోతే అని లేచిపోయి అక్కడి నుంచి ఏదో మనకేం పనులు ఉండవు. ఒకళ్ళ దగ్గర ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఒకళ్ళ ఇంటికి వెళితేను ఎప్పటికీ వాళ్ళ దగ్గరే మనం ఉన్నాం అనుకుంటే మన బాధ్యతలు మనకు ఉంటాయి. ఒకళ్ళ ఇంటికి గెస్ట్గా వెళ్ళాం అనుకోండి, అప్పుడు ఏంటి మనకేం పనులు ఉండవు. పనులు ఉండకపోతే ఏం చేస్తాం, లేస్తాం. వాళ్ళు ఏమనుకుంటారో అని లేస్తాం. లేచి దగ్గర నుంచి ఆ సోఫాలో కూర్చొని, కుర్చీలో కూర్చొని, లేదంటే వాళ్ళ పనులు చేస్తూనే మేము చేస్తాం మేము చేస్తాం, కాళ్ళకి అడ్డం పడుతూ ఉంటాం. అవతల వాళ్ళ పని వాళ్ళకి పూర్తవుతుంది, మన పని మనకు పూర్తవుతుంది. వాళ్ళు చికాకు పడడం మొదలు పెడతారు. ఎందుకు మీరు హాయిగా ముసలాళ్ళు మరో గంట పడుకోవచ్చు కదా, మాకు తప్పదు మేము లేచాము, మీకు ఎందుకు ముసలితనంలో కూడా ఈ కష్టాలు, ఇలా రకరకాల డైలాగులు వాడుతూనే ఉంటారు. కాబట్టి వాళ్ళని బాధించొద్దు, మన బాడీని మనం బాధ పెట్టుకోవద్దు. వాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు, మనం తలుపేసుకొని మనం పడుకుంటాం, మన బెడ్రూమ్లో మనం పడుకుంటాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం అన్నమాట. ఇలా ప్రతి ఒక్కరికి వర్తిస్తుందండి, వీళ్ళకి వాళ్ళకి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అని కాదు. ఓకేనా? ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి నేను చెప్పిన మా పాయింట్స్. అలాగే పదండి అయితే పొడుపు కథకి. నేను అడిగాను కదా, చెట్టు ఆకులు లేని చెట్టు ఉంటుంది కానీ గలగల ఉంటుందని. ఎక్కడ నేను ఒక ప్రదేశం కూడా చెప్పాను. ఏంటి ఆ ప్రదేశం అంటే సంత. సంతలో చూడండి ఎంత గోల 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 గోలగా ఉంటుందని. అరిపి అరిచేవాడు కూరలు, టమాటాలు 25 రూపాయలు రండి, టమాటా 50కి 3 కిలోలు రండి అని అరుస్తుంటారు, వంకాయలు కిలో ఇంత, అలాగా అక్కడ ఎంత గలగలలాడుతూ ఉంటుందని. అయితే ఇవాళ ఏంటంటే పొడుపు కదా, ఆకులు లేకుండా ఒక తీగ పాకుతుందండి. ఏంటా తీగ? మళ్ళీ అడుగుతున్నాను, ఆకులు లేకుండా ఒక తీగ పాకుతుంది మొత్తం. ఏంటి ఆ తీగ? ఆలోచించి గబగబా జవాబులు పెట్టండి. చూసిన వాళ్ళందరూ కూడా జవాబులు పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye bye. Video మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.